అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అతి పెద్ద హామీ అయితే ఇచ్చారు. మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరి 18,000 రూపాయల పథకానికి సంబంధించి అప్డేట్స్ వస్తూ ఉన్నా కానీ ఇప్పటికీ కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు కూడా చేస్తూ ఉందన్నమాట. మరి ada bidda Nidhi పథకం ఎప్పుడు ప్రారంభిస్తున్నారు? మరి దసరా కానుకగా అప్లికేషన్స్ ప్రారంభమవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అంటే ఎప్పటికప్పుడు అనుకోకుండా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అంటే ఇప్పటికే మీరు గమనించవచ్చు, ఆటో డ్రైవర్లందరికీ కూడా వాహనమిత్ర పథకాన్ని అనుకోకుండా తీసుకొచ్చారు. దీన్నేం ముందుగా ప్రకటించలేదు, ఎప్పుడూ చేయలేదు. తాజాగా ప్రకటించేసి 1వ తారీఖున డబ్బులు అయితే ఇస్తున్నారు. ఇట్లా అనేక విధాలుగా కూడా అనుకోకుండానే కొన్ని పథకాలను ప్రభుత్వం ప్రారంభించి ప్రజలకు మేలు చేస్తుంది. ఇందులో భాగంగానే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికి ఖచ్చితంగా ఈ పథకాన్ని అమలు చేయాలి, ఈ పథకం ద్వారా వారికి మరింత ఆర్థిక వృద్ధిని కలిగించాలని చెప్పి ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ada bidda Nidhi పథకానికి సంబంధించి గతంలో కూడా మనకు ఎన్నో అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి తాజాగా మనకు ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చే పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను తీసుకొస్తూ ఆ కొత్త రూల్స్తో పాటు మహిళలంతా కూడా ఈ పనులన్నీ కూడా చేసుకోవాలి. మరి ఎప్పుడైనా ఈ పథకాన్ని ప్రారంభించవచ్చు కాబట్టి దసరా కానుకగా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వచ్చు. కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా పూర్తి చేసుకుని సిద్ధంగా ఉండాలి ada bidda Nidhi పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి మహిళలకు వచ్చినటువంటి కొత్త రూల్స్ ఏంటి, అర్హతలేంటి, అనర్హతలేంటి, ప్రభుత్వం ఎప్పటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తుంది, డబ్బులు ఎప్పటి నుంచి వేస్తుంది, మరి మహిళలకు సంబంధించిన ఈ యొక్క ada bidda Nidhi పథకానికి సంబంధించిన 18,000 రూపాయల పథకానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వెంటనే లైక్ చేయండి. మీరు లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మీరు కొత్తగా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తూ ఉంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకునేటువంటి అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం తీసుకొస్తుంది. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ మహిళలకు ఇప్పటికే కొన్ని పథకాలను అయితే అమలు చేయడం జరిగింది. తాజాగా మహిళలందరికీ కూడా మరొక హామీ ఏదైతే ఇచ్చిందో రాష్ట్ర ప్రభుత్వం, ఆ హామీని అమలు చేసేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ada bidda Nidhi అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి ada bidda Nidhi అనే పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఈ యొక్క పథకం ద్వారా ముఖ్యంగా గతంలో కొన్ని రూల్స్ ఉండేవి. మరి ఆ రూల్స్ అన్ని కూడా తీసేసి వాటి స్థానంలో సరికొత్త రూల్స్ను తీసుకొచ్చి ఈ యొక్క ada bidda Nidhi పథకాన్ని అయితే ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు అయితే కొన్ని పనులు చేసుకుని రెడీగా ఉండాలి. ఏ క్షణంలోనైనా అంటే దసరా కానుకగా ఈ పథకం అమలు అవుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. మరి ఏ క్షణంలోనైనా కూడా ఈ యొక్క పథకం అమలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు చేయాల్సిందల్లా ఈ పథకానికి సంబంధించిన కొన్ని అప్డేట్స్ని మీరు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు ఏమవుతుందంటే ఈ డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఖచ్చితంగా మీరు ఈ వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా చూస్తే ఈ యొక్క పథకం మీరు లబ్ధి పొందాలి అంటే అర్హతలు అనర్హతలు పక్కన పెడితే ముఖ్యంగా మీరు చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ప్రతి మహిళ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. మొట్టమొదటిది ఇదనమాట. ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉంటేనే మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక రెండో చూసుకుంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా ఉండాలి. గ్రామ వార్డు సచివాలయాల్లో ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. తప్పకుండా ఈకేవైసీ పూర్తి చేయండి. అలాగే ఎన్పిసిఐ లింకు, మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. అంతేకాకుండా ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా అయి ఉండాలి. అప్పుడే మీకు అకౌంట్లోకి ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది. తప్పకుండా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్, ఈ మూడు పనులు కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ మూడు పనులను మీరు ఎంత వీలైనంత ఎంత తొందరగా చేసుకుంటే అంత తొందరగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. తప్పకుండా ఈ మూడు పనులు కూడా మీరు కంప్లీట్ చేయండి. ఈ యొక్క NPCI link, house hold mapping, అలాగే ఈకేవైసీ, ఇవి చేసుకుంటే మీకు ఈ పథకం అనేది వచ్చినట్లే, ఒక 50% వచ్చినట్లు. మరి ఈ పథకానికి సంబంధించి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలని చూస్తే ముఖ్యంగా ప్రతి మహిళ కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఇంకా ఎవరైనా ఈ స్మార్ట్ రేషన్ కార్డును తీసుకోకుండా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ అనేది జరుగుతూ ఉంది. అలాగే ఒకవేళ మీరు పంపిణీ అయిపోయినా కానీ మీరు రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి ఒక స్మార్ట్ రేషన్ కార్డు కనుక పొందకుండా ఉంటే నేరుగా మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ లేకపోతే విఆర్ఓ గారిని కానీ అడిగి మీ యొక్క స్మార్ట్ రేషన్ కార్డును అయితే మీరు వేలిముద్ర అనేది వేసి స్మార్ట్ రేషన్ కార్డును అయితే తీసుకోండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఈ ఆధార్ కార్డు కూడా అప్డేట్ అయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మీకు ఏదైతే ఆధార్ కార్డు ఉందో ఆధార్ కార్డు అనేది అప్డేట్ అనేది చేసుకోండి. అప్డేట్ అనేది చాలా అవసరం. ఈ అప్డేటెడ్ ఆధార్ అనేది తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్, పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంటు. ఇటీవల కాలంలో మనకు చాలా బ్యాంకులు డబ్బులు అనేది కట్ చేయడం జరిగింది, అలాగే మైనస్లో పెట్టడం జరిగింది. కొన్ని అకౌంట్లు హోల్లోకి వెళ్ళాయి, కొన్ని అకౌంట్లు ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా మనకు ఫ్రీజ్ అయిపోయినాయి. ఇట్లా చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఈ బ్యాంక్ అకౌంట్ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ ఉంటేనే మనకి ఇక్కడ డబ్బులు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ బ్యాంక్ అకౌంట్ కనుక మీకు ఏదైనా సమస్యగా ఉంది, మీకు ఏదైనా ఇబ్బంది అని అనిపిస్తే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకుని రెడీగా ఉండండి. ఖచ్చితంగా మీకు 100% ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువ ఉంటుంది. మరి ఏదైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్, ఈకేవైసీ, ఎన్పిసిఐతో పాటుగా ration card, Aadhaar card, bank account, ఇవి మూడు అవి మూడు, ఇప్పటికీ మీకు ఒక 70% మీకు ఈ యొక్క డబ్బులు మీకు వచ్చినట్లు లెక్క పెట్టుకోవచ్చు మీరు. మరొక అప్డేట్ ఏంటంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క అర్హతలన్నీ కూడా చూశారు, ఇక అనర్హతలు కూడా చూడండి. అనర్హతలు ఏవైనా చూస్తే ముఖ్యంగా 6 రకాల ప్రాబ్లమ్స్ అయితే తెరపైకి తీసుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే అమలు చేస్తున్నటువంటి వాహనమిత్ర పథకానికి కూడా ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. నేను గతం నుంచి కూడా చెప్తున్నాను, ముఖ్యంగా మీకు ఈ యొక్క ఏ పథకాలు రావాలన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది అవసరం. అంటే ఈ 6 దశల సమస్యలు మీకు ఉండకూడదు. ముఖ్యంగా సంవత్సర కాలంలో 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రాకూడదు. అలాగే 4 చక్రాల వాహనం ఉండకూడదు. మెట్టా మాగాని కలిపి భూమి 13 ఎకరాల కంటే ఎక్కువ ఉండకూడదు. ప్రభుత్వ ఉద్యోగులు 12,000 రూపాయల జీతం తీసుకుంటూ ఉండకూడదు. 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉండకూడదు పట్టణాల్లో, అంటే మున్సిపాలిటీల్లో. అంతేకాకుండా ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉండకూడదు. ఈ 6 రకాల సమస్యలు కనుక మీకుంటే ఈ యొక్క పథకం అనేది రాదు, ఈ యొక్క ada bidda Nidhi అనే పథకం అనేది రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ ఒకవేళ మీకు ఉన్నాయనేది చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకోవడానికి ఒకటే మార్గం, సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోండి. అక్కడ మీకు ఏదైనా సమస్య ఉంది అని చెప్తే కనుక మీకు ఒకవేళ కరెంట్ మీటర్ల ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మీరు నేరుగా కరెంట్ ఆఫీస్కి వెళ్ళి ఇక్కడ మీ పేరుతో వేరొకరి మీటర్లు ఏమైనా మీ పేరుతో లింక్ అయ్యాయా, మీ ఆధార్ కార్డుతో లింక్ అయ్యాయా చెక్ చేసుకుని ఆ మీటర్లు మావి కాదని చెప్పి మీరు తీసేయచ్చు. అదొకటి. లేదు అనుకుంటే ఒకవేళ మీ పేరు మీద అన్ని మీటర్లు ఉంటే మీరు మార్చుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అది ఎలా మార్చుకోవాలనేది అక్కడే చెప్తారు అధికారులు, దాని ద్వారా మీరు మార్చుకోవచ్చు అనమాట. అట్లా కూడా చేసుకోండి. ఇట్లా ఈ విధంగా కనుక మీరు చేసుకుంటే తప్పకుండా మీకు ఇక్కడ ప్రభుత్వం నుంచి ఈ యొక్క పథకాలు అనేటివి వస్తాయి. మరి ఫోర్ వీలర్ ఉన్నా కూడా అంతేనండి, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా అంతే. ఇవన్నీ కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకం మీ చేతిలో ఉన్నట్లే. మరి దసరా కానుకగా ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉంది. అంటే అప్లికేషన్ వేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. తర్వాత మనకు దీపావళి కానుకగా ఈ యొక్క డబ్బులు అనేది మహిళలకు అందజేయబడుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. కాబట్టి ఏ మహిళ కూడా అశ్రద్ధగా ఉండొద్దు, ఏ మహిళ కూడా మనకు నిర్లక్ష్యంగా ఉండకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు సమయం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా చెక్ చేసుకోవడము, ఇవన్నీ కూడా వెరిఫై చేసుకోవడము, ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఏ మహిళ కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు వస్తాయి. కాబట్టి ఏ మహిళ కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీ derangula Mahesh ఛానల్ మీకు జెన్యున్గా అందరికంటే ఫాస్ట్గా మనకు ఈ యొక్క సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి. చివరి వరకు చూసిన తర్వాత లైక్ చేయాలి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేయాలి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ derangula Mahesh ఛానల్ మీకు సులభంగా అర్థమయ్యే విధంగా వివరించి చేరవేస్తూ ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం మీ derangula Mahesh ఛానల్లో అందుబాటులో ఉంది. ఒకసారి మీ derangula Mahesh ఛానల్ ఓపెన్ చేసి మీకు గత ప్రభుత్వంలో వచ్చినటువంటి పథకాలకు సంబంధించి కానీ ఈ ప్రభుత్వంలో వచ్చేటువంటి పథకాలకు సంబంధించిన సమాచారాన్ని అంతా కూడా తెలుసుకోండి.